బ్రో ఎలా ఉంది game changer?
Game changer cinema భయ్య, చాలా మంది చెత్తన కొడుకులు సినిమా బాలే అంటున్నారు. సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది. సినిమా బాలే అన్న వాళ్ళకు వాళ్ళకు చదవడం రాదు, సొసైటీ ఎలాంటిదో తెలియదు. అలాంటి వాళ్ళకు సినిమా చూపించడం వేస్ట్. అంటే శంకర్ గారు ఎలా చూపించాలనుకున్నారో అలానే చూపించారు. ఇప్పుడున్న వ్యవస్థకి అంటే ఇప్పుడు అర్థం సినిమా ఎవరైతే అర్థం కాలేదు చెత్త ముండ కొడుకులు చాలామంది ఉన్నారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి సినిమా అర్థం కాదు. సొసైటీ పట్ల వాళ్ళ పట్ల ఎలాంటి కొంచెం నమ్మకం ఉన్నా సొసైటీ బాగుండాలి అనుకున్న వాళ్ళకి సినిమా బాగా నచ్చుతుంది. ఇంకొకటి ఏంటంటే క్లైమాక్స్ సీను, ఎంట్రీ సీన్ ఎంత బాగా పెట్టాడంటే అసలు ఒక గూస్ బాంబ్స్ వస్తాయి తెలుసా, ఆ రేంజ్లో పెట్టాడు. చిల్లర ముండ కొడుకులకు ఏం అర్థం కాక సినిమా దిమాక్ ఎక్కదులే వీళ్ళకు. నిజంగా వాడెవడో డిగ్రీ చదవాలంటే ఈ సినిమా అర్థం కావాలంటే డిగ్రీ కాదు పీజీలు చదవాలి భయ్. నిజంగా అంత బాగుంది సినిమా, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఆ రేంజ్లో తీశాడు రామ్ చరణ్. ఎందుకు డైరెక్షన్ బాగాలే అంటారు శంకర్ని? డైరెక్షన్ పిల్ల బచ్చిన కొడుకుల రొమాన్స్ ముద్దు పెట్టడం చిల్లర సినిమాలు చూడడానికి మాత్రము వీళ్ళు వాడుకుంటారు సినిమాలను. ఇలాంటి మంచి మెసేజ్ ఉన్న సినిమాలో వరస్ట్ అంటారు. సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది భయ్యా, నిజం చెప్తున్నా, ఒక రేంజ్లో ఉంది. గూస్ బంప్స్ అసలు నిజంగా ఒక ఒక టైంలో అసలు ఇంటర్వెల్ సీన్ అది అసలు ఎక్స్పెక్ట్ చేయము, ఆ రేంజ్లో ఇచ్చాడు. ఇక్కడ ముద్దు పెట్టుకోవడాలు, ఇంకా గుద్దుకోవడాలు, దంచుకోవడాలు, అలాంటి సినిమాలు, ఇంకేమంటే ఎర్రచందనాలు దొంగనాలు, ఇంకా చాలా సినిమాలు కూడా దొంగతనం చేస్తారు సినిమాలు. ఆ వాళ్ళకైతే మస్తు కలెక్షన్ వస్తాయి వాళ్ళకంటే. కానీ గేమ్ చేంజర్ సినిమా ఇంత బ్రహ్మాండంగా అంత మంచి అంత మంచి కంటెంట్ ఉన్న మంచి మంచి మెసేజ్ ఉన్న సినిమాని వదిలేసి పోరంపోకు నా కొడుకులు సినిమా బాగాలంటే
నీకు డబ్బులు వచ్చాయా బ్రో మెగా ఫ్యామిలీ నుంచి? ఇంతలా పొగుడుతున్నావు.
నువ్వు లవడగానివి బ్రో, నువ్వు నువ్వు ఒక లవడగానివి. నాకు డబ్బులు ఇచ్చడానికి బ్రో, నేను ఒక ఆటో డ్రైవర్ని, ఒక ఆటో డ్రైవర్గా చెప్తున్నా బ్రయ్యా. నేను ప్రతి సినిమా చూస్తాను, నచ్చితే రివ్యూ చెప్తాను, లేదా గుద్ద నోరు మూసుకొని ఇంటికి వెళ్ళిపోతాను. సినిమా చాలా బాగా నచ్చింది, ఇక్కడ అందరు చెప్తూ విన్నాను. లాస్ట్కి నాకు కడుపు మండింది. సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది. మీ అందరిలో సినిమా నచ్చలేదంటే మీ మైండ్ చెత్త మైండ్, మీరంత వరస్ట్గా ఎవ్వరు లేరు. సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది, నిజం చెప్తున్నా.
ఫస్ట్ హాఫ్ డల్ గా ఉంది.
మెగా ఫ్యామిలీ గురించి కానీ అనేది నిన్న ప్రభాస్ అభిమానిని, నేను ఒక యాభై వేల కోట్లు లక్ష కోట్లు నాకు సంబంధం లేదు, కానీ సినిమా బాగుంది.
యాభై వేల కోట్ల
కంటెంట్ అర్థం చేసుకోండి, కంటెంట్ని బట్టి ఓటేయండి, సినిమా బాగుందని నా అభిప్రాయం బ్రో.
కంటెంట్ ఏముంది సార్?
అన్నీ బాగుంది, కంటెంట్ చెప్పేస్తే నువ్వు సినిమా చూసుడు ఎందుకుగా. చాలా బాగుంది బ్రో నిజంగా. ఈ మెగా ఫ్యామిలీ ఏదో ఫ్యామిలీ అని పెడుతున్నారు పంచాయతీ, అవన్నీ కాదు. శంకర్ మార్క్ కనిపించింది. శంకర్ ప్రతి ఒక్క సినిమాలో మంచి సాంగ్స్, మంచి సినిమా, మంచి ఎంటర్టైన్ మూవీ. సో చాలా బాగా నచ్చింది బ్రో. సినిమా మాత్రం ఒక రేంజ్లో ఉంది. సినిమా ఎన్ని వేల కోట్లు కొట్టు ఆస్కారా ఇంకా ఏమన్నా మనకు తెలియదు బ్రో, నేషనల్ అవార్డు అని చెప్పలేము.
రామ్ చరణ్ ఆస్కారా మళ్ళీ?
సినిమా బాగుంది, సినిమా చాలా బాగుంది. నెగిటివ్ చెప్పే చెత్తనా కొడుకులు ఒకటే చెప్తున్నాను, వాళ్ళందరికీ ఈ సినిమా సమాధానం కరెక్ట్గా ఆలోచించండి. సినిమా చాలా బాగుంది.
ఓకే, కలెక్షన్స్ ఎన్ని వస్తాయి బ్రో?